ఓ భగవంత, నాకేమి రాత రాసినవు తండ్రి. ఓ ఆకిలు ఊడిసింది, అలుకు చల్లింది, రంగవలికల ముగ్గులు సింగవలికల ముగ్గులేసి మా అత్త వేటి పోయి అన్నం తింటనా అని ఆ రోజు లోపల తిన్నాగా వెళ్ళంగా అత్త వేడిగా వచ్చిన. అత్తమ్మ అత్తమ్మ
అరే
అత్తమ్మ
కోడలు, కోడలా,
అత్తమ్మ, ఊడిసిన అలుకు చల్లిన ముగ్గులేసిన ఆకలి అవుతుంది, అన్నం పెట్టత్త.
కోడలా, ఏత్తవురా నువ్వు ఏత్తవని ఎరికే చిన్న చేతులతోటి సిటర సిటర చేసుకొత్తది నా కోడలు.
చిట్ట చిట్ట చేస్తుంది.
చెప్పే నా సౌతులే చెడగొడతారు కొందరు నా సౌతులు, కానీ చెప్పేటోళ్ళు ఏమంటే నా కోడలు చెడిపోతుంది. కానీ మా చేత్తదుర్రా, నా కోడలికి ఎందుకు పని రాదు? ఆకిలి ఉడుతుంది, అలుకు చల్లుతుంది, రంగవలికల ముగ్గులేస్తుంది. కోడలా ఊడిసినవా,
ఊడిసిన అత్తమ్మ, చల్లిన అత్తమ్మ, వేసిన అత్తమ్మ.
అలుకు చల్లినవా, ముగ్గులు వేసినవా, శీనువో తొవ్వలవన్నవా?
తొక్కపోతారు,
మరి తొవ్వల వండావు సుమా, దుప్పటి కప్పుకున్నావు.
ఇంటాడు ఇంటాడు. అబ్బో ఆయన తక్కువడు కాదు.
కైపు పట్టి తొక్కెడతారు.
అన్నావు తొవ్వలనే.
ఓ ఓ దమ్ము అంటాడు, ఓ దమ్ము లేస్తాడు, ఓ దమ్ము చూస్తాడు.
మరి నా కోడలు పని చూసుకొని ముక్కలు పోబెట్టాలి.
అంతే అంతే.
మరి ఎట్లా చేసిందో
చూడు
చూడు.
చూసుకొస్తా. అమ్మా ఓ దొంగ ముండా, ఓ లంగ ముండా, ఓ పౌరు
అయ్యో పొల్లా.
లంగ ముండా, ఈ ఆకిలి గిట్టేనానే?
నేను మంచిగానే ఊడిసిన అత్త.
ఇది ఎక్కడికి వెళ్ళి వచ్చిందే? మంచిగానే ఊడిసిన అత్త అంటే ఇదంతా ఎక్కడికి వెళ్ళి వచ్చిందే?
ఇది పోసిన లంజేవతి. ఇది ఊడిసిన తల్లెవలు, పోసిన లంజేవలు.
పోసిన లంజ. ఓ నీ నోరు అక్కలుగా నీ నోచ్చా, నీ నోరు పాడువాడా. ఈ ఊరు బోరింగ్ పొక్కోలే లంజే లంజ అంటారా? నీ నోరు ఈ ఊరు బోరింగ్ పొక్క అంత ఉన్నది కదరా.
ఓ మాటలు మంచిగా రానియా.
ఏ తాత నా జోలికి వచ్చినావు అనుకో,
ఆయన అక్కడ ఏందిరు?
దగ్గరికి వచ్చింది.
ఏంటిదో ఏంటిది?
నా గురించి నీకు తెలియదు తాత.
అత్తమ్మ నేను మంచిగానే ఊడిసిన.
పోతే అట్ట పోతావు, మళ్ళా
ఏ అటెత్తుకోదు అబ్బో
పోతావు,
భలే నూరు నూరుతాయి నాకు.
నాకు తెలుసు.
ఏమని గండానగన్నదే ఈ ఆకిలి మంచిగా గిట్ల ముద్దుగా చిన్న చీపురు చేతిలో పట్టుకొని కొందరు సింగుల నక్కలు ముక్కలు వేసి కాల పెడతారవ్వ.
ఏంది?
ఇట్లా సింగులు సింగులు ఇట్లా రెండేళ్లతోటి పట్టుకొని ముద్దుగా గిట్ల ముద్దు ఊడ్చుకోవాలి.
గట్ల.
గిట్ల ముద్దుగా ఆకిలి ఉడితే గిట్ల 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 ముద్దుగా ఆకిలి ఉడితే గిట్లా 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 ఆకిలి ఉడితే అట్లా పోయేటోడు ఇట్లా ఇట్లా తొంగి చూసుకుంటా పోవాలి. గిట్లా ఆకిలి ఉడవాలి, గిట్ల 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 ఉడవాలి.
ఇట్లు ఊడ్చుకోవాలి.
అయితే నువ్వు బాగా అంగకు, నీ నడువులో పట్టుకుంటది.
ఎందుకురా? నడువుల్లా
ఇదివరకే నీకు 2 ఆపరేషన్లు అయినాయి.
ఏమిటికిరా?
అయ్యో పెద్ద ఆపరేషన్ కాలేదా?
అయింది అయింది అయింది.
పిల్లలు కాకుండా
నా కొడుకు పుట్టినప్పుడు ఒకటి అయింది, తర్వాత నాకు గర్భసంచి ఆపరేషన్ అయింది.
సంచి తీసేసి
లంచ కొడుకు ఏ సంచిరా?
ఆ గర్భసంచి పోతే నేను అడ్డతాడ తట్టు సంచి కుట్టించుకున్నారా? ఆ గిద్ద సంచి 40 కిలోల సంచి,
అందుకే అంటాను మరి.
ఏం సంచి?
40 కిలోల గిద్ద సంచి.
ఇక్కడ అయ్యో వేరే శిల్పాయు
గిద్దె సంచాలు కానీ వేరే సంచాలు
అయితే మాత్రం ఇక
కోడలా ఆకిలి ఉడిసి అలుగు తల్లు అంటే ఎక్కడ పని అక్కడనే వారేసినావు, అన్నం పెట్టు అంటాను.
ఆంటీ
ఇవాళ నేను తానం చేయలేదు, తానం చేస్తాను, నేను వంట చేస్తా.
మడి మడి
ఇగో నిన్న తిన్న బోళ్ళు, మొన్న తిన్న బోళ్ళు, ఆవలు మొన్న తిన్న బోళ్ళు, ఎక్కడ బోళ్ళు అక్కడనే పాడుపడ్డాయి. కోడలా ఇగో బక్కెత్తు బండెడు బాయి కాడ బోళ్ళు ఉన్నాయి కాబట్టి బోళ్ళు తోముకొని వస్తే మంచిగా నేను స్నానం చేస్తా, నీకు వంట చేస్తా, నీకింత పెడతా, నేను ఇంత తింటా.
అమ్మవారు మైనావతి ఏనాడు బండెడు బోళ్ళు అయితే బోళ్ళు పట్టుకున్నది బాయి వేడి వేయిందమ్మా. ఆ బాయి లోపల కోడలు మంట కాగలేక బాయి లోపల రావన్నాని బూడిది కుంపటి లోపల గాజు పక్కలు మెత్తగా దంచి బూడిది లోపల కలిపిందే అమ్మా. ఏమి తెలియని కన్న తల్లి చూడు బూడిది తీసి బోళ్ళు తోముతంటే గాజు వక్కలు ఎరికపోయి శిలశిల రక్తాలు గారుతున్నాయి. భగవంతా నేను బాయిల పడి సత్తున్నా, ఈ బాయి పాదుకుని ఊరు పెట్టుకొని సత్తున్నా. ఓ భగవంత నేను బాయిల పడి సత్తే నా భర్త వచ్చినాక నీ భార్య ఏమైనా వాటి ఎవరినో కూడుకున్నదా అని నాకు లంగ పేరు తెత్తదో, నాకు దొంగ పేరు తెత్తదో అమ్మా. నాయనా నువ్వు ఎక్కడెళ్ళి ఏ తువ్వనత్తవే బాబు, నా ఏడుగురు అన్నలాల నా కట్టం చూస్తురారా అన్నా, నా బాధ చూస్తురారా అన్ను. నా వరకు లగ్గ ఒక్కడయింది, నాకు వెళ్ళి నడవలేదు. నీ అవుటాపు పాడుగాను నాదను వెళ్ళిపోతివా. ఓ తండ్రి లోకాల శంకరా, ఓ తండ్రి యమధర్మరాజా, మా అవ్వను గుంట వేయినట్టు నన్ను గుంట వేయినా నాకు ఈ బాధలుండబోవు తండ్రి, సిరలుండబోవు నాయనా. నాకేం రాత రాసిన ఒరి బ్రహ్మదేవా, నీ రాతరల్ల పాలుగాను గీత నీళ్ళ పాలుగాను బ్రహ్మదేవా. నన్ను నీ వారనుకోని దయచేసుకో సంగావా,
నన్ను నీ వారనుకోని దరి చేర్చుగా తంగామా,
నన్ను నీ వారనుకోని దయచేసుకో సంగావా,
నన్ను నీ వారనుకోని దరి చేర్చుకో జంగామా.
నీ భక్తుడమని మమ్ముల కాపాడుకో జంగామా.
నీ భక్తులమని మమ్ముల కాపాడుకో జంగామా.
నీ భక్తులమని మమ్ముల కాపాడుకో జంగామా.
నీ భక్తులమని మమ్ముల కాపాడుకో జంగామా.
నిన్నైతే నేను నమ్మిన జంగామా, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప.
నన్ను నీ వారనుకోని దరి చేర్చుకో జంగామా.
నీ భక్తుడవని మమ్ముల కాపాడుకో జంగామా.
నీ భక్తులమని మమ్ముల కాపాడుకో జంగామా.
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు,
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు.
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు,
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు.
నిన్నైతే నేను నమ్మిన జంగామా, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప.
నన్ను నీ వారనుకోని దరి చేర్చుకో జంగామా.
నీ భక్తుడవని మమ్ముల కాపాడుకో జంగామా.
నీ భక్తులమని మమ్ముల కాపాడుకో జంగామా.
నీ భక్తులమని మమ్ముల కాపాడుకో జంగామా.
నీ భక్తులమని మమ్ముల కాపాడుకో జంగామా.
ఓ నువ్వు ఎక్కడెళ్ళి పోతువే అవ్వా, ఏ కన్ను కన్నోటి నిండా నా తల్లిరో, నన్ను ఎందుకుర కన్నవేనావా,
ఈ కనుక కొట్టు నిండా తల్లిరా, నన్ను ఎందుకు కన్నవా,
ఇయ్యా కని భూమి వేసినావు, నా కట్టమేమి చూసినావేనావా,
కానీ వేసినావా, నా కష్టమేమి చూసినావే నావా,
నా బాధలేమి చూసినావేనావా,
నా బాధలేమి చూసినావే నావా,
నువ్వు ఏదో మనసేనావా,
నువ్వు ఏదో రసమయ్యా నావా,
ఇయ్యా నేను పుట్టిన నాడేనావు,
ఇక నేను పుట్టిన నావా,
ఇయ్యా పొద్దు కొద్ది కొడలు పట్టినావా,
ఇక పొద్దు కొంచెం కూడా పట్టినావా,
నా గుండిగా కొడుతు కానీ నావా,
నా పొండిగా గొసలు కానీ నావా,
నాకు ఈ బాధలుండబోవేనావా,
నాకు ఈ బాధలు ఉండబోవే నావా,
నాకు ఈ ధరలుండబోవేనావు.
నాకు ఈ శరలు ఉండబోవే నావా.
నువ్వు ఏదో మనసేవు.
అయ్యో రామ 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 రామ.
నీ బిడ్డ చూడాలనుకున్నదే.
అయ్యో రామ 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 రామ.
నన్ను చెట్టు గుట్టగేడు అన్నావు,
అయ్యో రామ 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 రామ.
నీ కన్నులు గంగొడ్డు నిండా అన్నావా, ఎందుకు కన్నవే నావా,
కనులు నన్ను ఎందుకు కన్నవే రామా,
ఇక ఎందుకు కన్నవే నావో.
ఎందుకు కన్నవే రామా.
తల్లి బోలన్నలో అట్టేమైన వాది
అయ్యో బోలల్లో వట్టే మైనవాది.
బోలు దోవింది గోళం లోపల నీళ్లు చూడొచ్చే వరకు నీళ్లు లేకపాయే. తాతాడు తీసి బాయి లోపలేసి తాతాడు వచ్చి గుంజుతంటే ఆ తాతాడుకు ఆర ముళ్ళు గార ముళ్ళు గుచ్చిందే అవ్వా. తాతాడు వచ్చి గుంజుతంటే కన్న తల్లికి ఆ ముళ్ళు గుచ్చుకపోయి సిరసిర రక్తాలు కారాలంటే నాదా నాదా నా ప్రాణం పోతుంది నాదు, నాదా నా జీవనం పోతుంది నాదా, నాదా మా అవ్వ మంచిది, మా అవ్వ కోపకొండిదే గాని మా అవ్వ మంచిదా అని నీ తల్లి చేతిలో పెట్టి నాదా ఓ నాదా, ఇంకా నువ్వు వెళ్ళిపోతేవా ఓ నాదా,
అయ్యో వెళ్ళిపోతే ఓ రాదా,
నాదా నా ప్రాణం పోత ఉంది ఓ నాదు, నా జీవనాలు పోవట్టే ఓ నాదా.
ఉంది ఓ రాదా, నా జీవనాలు అంటే ఓ రాదా.
అమ్మవారమైన వాటికి బోలు పట్టుకున్నది నా అత్తపేటి పోయి, అత్తపేటి పోయి నీ అన్నం పెట్టు అంటనాని అత్తపేటి కట్టింది మైనవాతి.
కోడలా మైనవతి, బోళ్ళు దోమకొచ్చినవా?
అత్తమ్మ తోమి
దోమకొచ్చినవా? ఎట్లా దోమైందో నా కోడలు. ఓ దొంగ ముండా, ఓ లంగ ముండా, ఇదంతా ఇది గిట్ల పడు.
తాగు.
ఖాతం నాశనం అయిందా?
కథం చేసింది శంభులు.
ఏ బాను దాంతోనే మనం మంచి లాగుడా.
దాంతో తాగాల మీరు మరి.
మా అత్త ఇంటికి వచ్చిన బోలే.
బోళ్ళు కట్టే తోముకుంటారా? నిన్న నిన్న ఎండిపోయి కట్టే ఉంటా దొంగ ముండ. నేను పల్లెంలో చూసుకొని దుసుకుందు, పల్లెంలో చూసుకొని పౌడర్ వేసుకుందు, ఆ పల్లెంలో చూసుకొని
ఆ శంభులో చూసుకునే పౌడర్ వేసుకుంటున్నావు.
చూసుకొని నేను పౌడర్ వేసుకొని బొట్టు పెట్టుకుందు.
మరి ఇప్పుడు ఎలా చూస్తావు? ఇప్పుడు ఎలా చూస్తావు? కైంద్రగా అయింది అది.
దిక్కు వల్ల ఉండా ఎందుకన్నది నీ అవ్వ నా గండానా? నేను నాయన మనిషినాయే,
నాయన
నాయనవాడు
నేను నాయన మనిషినిరా.
ఎవరు నాయన అంటే ఎవరు?
అయ్యో నీకు తెలియదారా?
ఎవరు?
తెలియదు ఎవరు?
ఎవరంటారా? ఎవలాడ రాజన్నకు లింగధారణమైన మనిషినిరా.
యమలాడు రాజన్నకు లింగధారణమైన మనిషిని నేను. నీసు ముట్ట కౌసు ముట్ట, నేను నాయన మనిషిని కాబట్టి, నేను నాయనకున్నా కాబట్టి, నేను పొద్దుగాలు లేచిందంటే స్నానం చేసి నా అయ్యకు ఉంటది ఇంత పొడుగు
ఏంటిది చూద్దామా?
శూలంరా, నా అయ్య శూలాన్ని ఉదించుకొని నా లింగకాయ నా 5 సార్లు కడుక్కొని దాని అవను ఇట్లా పోతా నా కాయ కడిగి లింగంకాయ, నా లింగంకాయ వేసుకోలేదు ఇవాళ. పెద్దేవు తడకకేసి వచ్చిన, పెద్దేవు తడకకు ముసల్లంజ కొడుకు అంత ఆగమాగం చేస్తాడని ఆ కాయను అక్కడేసి వచ్చిన.
బాబా
ఇది ఇక్కడ ఉంటే అన్నం పెట్టు అంటే అన్నం తింటే దీనికి అంకారం వస్తుంది, నీళ్లు వస్తే నీళ్ళు కూడా వస్తుందా అని కోడల రమ్మాని కోడలను పట్టుకొని 12 ఏళ్ళాయ పాడుబడ్డ మాలు కోయ దోమల్ల కొండ దోమల్ల సీకటి బంది కన లోపల దీన్ని వారేస్తా, దీన్ని బంది కన లోపల వారే సీగల పడ్డ గంజి దోమల పడ్డ గంజి పోతే గంజి తాగలేక దీని ప్రాణం పోతది. నా కొడుకు వచ్చినాక మీనగోడల్ని తెచ్చి లగ్గం అయ్యొచ్చునా అని కోడళ్ళు పట్టుకొని ఆగో చీకటి బంది కనకాడికి పోతున్నది సీతాలదేవి. బందికన కాడికి వచ్చింది, ఉక్కియ తాళాలు సిక్కియ గొల్లలను తీసింది, బందికన లోపల దొబ్బింది. మళ్ళా ఎప్పటాల ఉక్కు తాళాలు సిక్కు గొల్లల్ని వేసింది. ఆ మాల లోపల చీకటి బందికన లోపల అన్నం లేక నీళ్లు లేక ఎండి ఎండి ఎర్రగప్పై తిని ప్రాణం పోవాలి. ఏడుగురు దాసలతోడేమో చెప్పింది, ఈయాటి గంజి రేపోయి రేపటి గంజి ఎల్లుండి పోయాలి, గంజి తాగలేక తని ప్రాణం పోవాలనంగానే అమ్మవారికి ఈగల వడ్డ గంజి వస్తున్నారు ఆమైన వాతికి.
అట్లా ఒక్క రోజు రెండు రోజులు అట్ల నెల రోజులు పొద్దు గడవంగా ఏడాదికొక్కసారి వస్తుంది నాగుల చవితి అనేది. ఆగు అమ్మవారికి గా రోజు లోపల నాగుల చవితి ఏనాడు వస్తున్నదో అవలాల నాగుల చవితి రావంగానే ఆగు ఆడపిల్లగాళ్ళు పోయి పుట్టవు పాలు వస్తుండే. భగవంతా, నా తల్లి గారింటి కాడ ప్రతి సంవత్సరం నేను పుట్టవు పాలు పోసేదాన్ని, ఎలా సిగడి తెరసాల లోపలుంటి అని కలకల కంట నీరు తీయంగా ఏడుగురు దాచొల్లు గంజి నీళ్లు పట్టుకొని వచ్చిండ్రు. ఓ తల్లి గంజి తాగు అని ముంగడ పెట్టంగానే సగం గంజి తీసింది, భూమి మీద వాడబోసి మూడు కూరల పుట్ట తయారు చేస్తుంది అమ్మా.
మూడు కూరల పుట్ట తయారు చేసి పుట్ట ముంగడ కూర్చొని గంజి ముంగడ పెట్టుకొని ఓ భూమిని మోచటోడ బుద్ధివంతుడ నాగన్న నీ భక్తురాలు నిన్నాది చేస్తున్నా. శివుని పక్క లోపల హారమై ఉన్నవా తండ్రి, శివుని కంఠమందు మణిహారమై ఉన్నవా నాయన. ఓ తండ్రి నాగన్నా, ఈ భక్తురాలు మురాలకించవా, ఈ భక్తురాలుగా పాడవా తండ్రి. నేను పోసేటి గంజి నీళ్లు నీకు ఏనాడు ఆవు పాలు గోవుల పాలు కావాలి, ఈ గంజి నీళ్లు నువ్వు తాగన్నా నీ అమ్మవారు ఆ తల్లి మైనావతి దేవి. తండ్రి నాగరాజా, నాగ దిగురా నా తండ్రి దిగురా, అయ్య దిగురా ముద్దులయ్య దిగురా.
నాగదిగురా నా తండ్రి దిగురా, అయ్య దిగురా ముద్దులయ్య దిగురా.
నాగ దిగురా నా తండ్రి దిగురా, అయ్య దిగురా ముద్దులయ్య దిగురా.
నాగదిగురా నా తండ్రి దిగురా, అయ్య దిగురా ముద్దులయ్య దిగురా.
నిండు ఉన్నామినాడు పండు టెన్నేలగాసే,
నాడు పండు తిన్నలాగా.
నిండు ఉన్నామినాడు పండు టెన్నేలగాస, ముద్దు ముద్దు రేపల్లె ముత్తెల్ల గనవాయ పగ పగ రేపల్లె పక్కల్ల గనవా అదిగారింటికాడ రాస కచ్చీరి మీద కర్సి మోసి మర్సి పన్నవుర నాగా.
నాగదిగురా నా తండ్రి దిగురా, అయ్య దిగురా ముద్దులయ్య దిగురా.
నాగ దిగురా నా తండ్రి దిగురా, అయ్య దిగురా ముద్దులయ్య దిగురో.
నాగదిగురా నా తండ్రి దిగురా, అయ్య దిగురా ముద్దులయ్య దిగురా.
కోరెల్లి మల్లన్న కొమ్మలే కొట్టంగా,
కొర్రెల్లి మల్లన్న కొమ్మలే గొట్టంగా.
కోరెల్లి మల్లన్న కొమ్మలే కొట్టంగా, కొమ్మల్ల వన్నవుర నాగా. నువ్వు తొక్కినాగర వర్ణాగా, నువ్వు మొక్కినాగర వర్ణాగా.
నాగా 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 నాగదిగురా నా తండ్రి దిగురా, అయ్య దిగురా ముద్దులయ్య దిగురా.
నాగ దిగురా నా తండ్రి దిగురా, అయ్య దిగురా ముద్దులయ్య దిగురో.
నాగదిగురా నా తండ్రి దిగురా, అయ్య దిగురా ముద్దులయ్య దిగురా.
ఐలోని మల్లన్న ఆకులే కొయ్యంగా,
ఐలోని మల్లన్న ఆగులే గొయ్యంగా.
ఐలోని మల్లన్న ఆకులే కొయ్యంగా, గుల్ల వన్నవుర నాగా. నువ్వు తొక్కినాగర వర్ణాగా, నువ్వు మొక్కినాగర వర్ణాగా.
నాగా నాగరా నాగరా నాగదిగురా నా తండ్రి దిగురా, అయ్య దిగురా ముద్దులయ్య దిగురా.
నాగ దిగురా నా తండ్రి దిగురా, అయ్య దిగురా ముద్దులయ్య దిగురో.
నాగదిగురా నా తండ్రి దిగురా, అయ్య దిగురా ముద్దులయ్య దిగురా.
ఎక్కడున్నావు నాగన్నా అని ఎలిగెత్తి గీక పెట్టంగా అడవి లోపల పాతల్ల బిడవు లోపల మనసు కోరి పండుకున్న నాగన్న మొయ్య మొయ్య ఏనాడు వస్తున్నదో మొయ్య మొయ్య రావంగా చిప్ప లోపలున్న గంజి ఆ నాగన్న ముంగడ పెట్టంగానే ఈ ఆ గంజన్న లాగబట్టే నాగన్ను
ఇక గంజన్న తాగవచ్చే నాగన్నా,
గంజి నీళ్లు తాగబట్టే నాగన్నా.
ఇక గంజ నీళ్ళు తాగవచ్చే నాగన్నా.
అమ్మవారు ఓ సేటి, అమ్మవారు ఓ సేటి గంజి నీళ్లు నాగన్న ఏనాడు తాగిందో అమ్మవారు మైనవతి చుట్టూ తిరిగింది, భూమి మీద కొట్టింది, భూమి మీద ఉన్న మట్టి ఇక ముసలికి పెట్టబట్టే నాగన్న,
ఇక ముసలికి పెట్టవచ్చే నాగన్నా,
ముసలికి పెట్టబట్టే నాగన్న.
ఇక ముసలికి పెట్టవచ్చే నాగన్నా.
రావే నా బిడ్డానికి ఆ రోజు లోపల ఉక్కులు తాళాలు చిక్కి గొల్లాలు బలకొట్టి
ఏ
ఈ బిడ్డ మైనావతి దేవి భయపడకాని ఏనాడు బయటి తీసుకొని వచ్చిందో, నా బిడ్డ ఏదన్నా ఆపదత్తే నన్ను తలుసుకోమ్మని దీవించి దీవెనర్తి పెట్టి నాగన్న పోతుంటే ఇయ్యా కన్న తల్లి మైనావతి మైనావతి,
ఇక కన్నతల్లి మైనవాది మైనవాది,
ఇయ్యా కన్న తల్లి మైనావతి మైనావతి,
ఇక కన్నతల్లి మైనవాది మైనవాది.
ఇయ్యా జాలారి బండ కాడ ఓ దేవుడు
ఇక సారాయి పంటకాడ ఓ దేవుడా,
అది నీలారి కోలమాట ఎవరు
ఇక నీలాల గోల వదాయమారా,
ఇయ్యా తడివేడి తానమాట మైనావతి,
ఇక తడివేడి తానమాట మైనవాది,
ఇయ్యా తానవులు ఎయ్యబట్టే మైనావతి.
ఇక తానమూలు ఎయ్యవద్దే మైనవాది.
అమ్మవారు మైనావతి జాలారి బండ కాడ నీలారి గోళం కాడ తడిపెడి తడిపెడి తానం చేసింది అమ్మవారు మైనావతి దేవి. ఆగు ఏడుగురన్న నమ్ములు పెట్టిరు ఇలా పట్టు చీరే, ఇయ్యా పట్టు చీర కట్టుకునే మైనావతి,
ఇక పట్టు చీర కట్టుకునే మైనవాది,
ఇయ్యా ఏడవర సొమ్ములాట ఓ దేవుడా,
ఇక ఏడవర సొమ్ములాట ఓ దేవుడా,
ఇయ్యా సొమ్ములు పెట్టుకునే మైనావతి,
ఇక సొమ్ములు పెట్టుకునే మైనవాది,
ఇయ్యా సొమ్ములన్న పెట్టుకునే మైనావతి.
ఇక సొమ్ములన్నీ పెట్టుకునే మైనవాది.
ఈ ఎలా పట్టు చీర 60 ముళ్ళ చీర కట్టింది, 30 ముళ్ళ రేఖ తొడిగింది, ఏడవరాల సొమ్ములు మెడ లోపలేసింది, భారీ బొమ్మల బంగారు బొట్టు పెట్టి సుర బొమ్మలడవ కుంగసాకు బొట్టు పెట్టి నాటి బొమ్మలడవ నా చేను నా చేతులు బొట్టు పెట్టుకోని వారు గుత్తుల జడేసింది, జిడ నిండా సిరిమల్ల పూలు పెట్టింది కదా కింద గంధం పెట్టి అమ్మవారు ఎడమ కాలు కట్టింది, ఎండ రవ్వగచ్చ కుడి కాలు కట్టింది, కోడి రవ్వగచ్చ కట్టుకోని అమ్మవారు మైనావతి దేవి నిలువుటద్దం కాడు కట్టి ఇయ్యా అందాన్ని చూసుకునే మైనావతి,
అందాన్ని చూసుకునే మైనవాది,
అందం వల్ల చూసుకునే మైనావతి.
ఇక అందమన్న చూసుకునే మైనవాది.
అమ్మవారు మైనావతి నిలువుటద్దం కాడికి వచ్చి అందము చూసుకుంటుంటే చేసుకున్న భర్త సాదుకోలేదా రెండు గంట వేరున్న పక్షులు కంటెమాల గోడ మీద రెండు పక్షులు ఏనాడు ప్రేమలు ఎందంగా ఇయ్యా మైనావతి చూడబట్టే ఓ దేవుడు,
ఇక మైనవాది చూడబట్టే ఓ దేవుడా,
ఇయ్యా జాలిగుండె తల్లువానే ఎల్లారా, ఇయ్యా గుండెలకు వెళ్ళువానే ఓ దేవుడు.
ఇక జాలిగుండె వారేయమారా, ఇక బిడ్డలకు పెన్నవారే ఓ దేవుడా.
భగవంతా చూసిన రెండు పక్షులు జతగూడి ఎంత ముద్దుగా ప్రేమలు ఎందుతానై. ఇప్పుడు నేను అందంగా తయారైన కాబట్టి నా భర్త నాకుండేటి నా అందం నా సందం నా భర్త చూడపోనా అని చేసుకున్న భర్తను ఏనాడమైన వాటి ఆదిగయ్యంగా కాలు గోరు నుంచి కంటి రెప్పదాకా అది ఏడు వల్ల యవ్వనంబు ఓ దేవుడా.
ఏడు వల్ల యవ్వనంబు ఓ దేవుడా,
ఇక యవ్వనంబు వెరగబట్టేమైన వాటికి
యవ్వనంబు వెనక వచ్చే మైనవాది,
ఇక గిర్ర గిర్ర తిరగబట్టే ఓ దేవుడు.
అది గిర్ర గిర్ర తిరగవచ్చే ఓ దేవుడా,
ధరణి మీద పడుతుంది రమైన వాటి
తల్లి ధరణి మీద పడుతుంది మైనవాది.
నాదా ఓ నాదా,
నువ్వెక్కడలా ఉన్నవయ్యా ఓ నాదా,
ఎక్కడల్లా ఉన్నవయ్యా ఓ నాదా, ఏ రాజాను ఉన్నవయ్యా ఓ నాదా,
నువ్వెక్కడలా ఉన్నవయ్యా ఓ నాదా, నువ్వు ఎలా జాడ ఉన్నవయ్యా ఓ నాదా,
నీ ముత్యాలు మునిగి పోలే ఓ నాదో.
నీ ముచ్చాలు మునిగిపోలే ఓ నాదా.
నాదా నాదా అని భూమి మీద విలవిల కొట్టుకోంగా ఏనాడు రెండు గంట వేరున్న పక్షులు చూడబట్టే.
ఆగు అమ్మవారు మైనావతి దేవి భర్తని యాది ఏడు వల్ల యవనం పొంగి 3 గడియల మూర్ఛలు ఎందింది ఆ మైనావతి. మైనావతి ఎప్పుడు అడ్డం పడిపోయనో మైనావతి సంగతి అదే చీకటి బంది కన్న లోపలుండంగా కోట గురుతుల వీధలేవా 2 గంట వేరుండ పక్షులు చూసినాయి ఏమనుకున్నాయి, మన ముచ్చంపు రాదు ఓ వంగ ఏమన్నాడు, నా తల్లి మీద ఓ కన్నయ్య నా భార్య మీద ఓ కన్నయ్య అని పోలేదా. అమ్మవారికి 7 వల్ల యవనం పొంగింది కాబట్టి ముచ్చంపు రాదు రావాల, భార్య కాలు కాలు కలపాల, చెయ్యి చెయ్యి కలపాల, పెదవుకు పెదవు కలిపి చెంపకు చెంప కలిపి ప్రేమలు ఎత్తనే అమ్మవారు ఏనాడు 7 వల్ల యవనం తగ్గిపోతది గాని లేకపోతే మైనావతి ప్రాణం పోయే తట్టుకున్నది నాదా, మనం బేడళ్ళము కావాలా అని అద్దుమ్మ రాత్రి వేళ ఒక నిద్ర పొద్దుకు కోట కోట గురుదుల మీదికెళ్ళి లేచి ముత్యాల సిరబంది కడకు పోతున్నాయి ఆ 2 గంట వేరుండ పక్షులు.